mangalagiri నగరంలో ఆంధ్ర రాష్ట్ర సమితి వ్యవస్థాపక అధ్యక్షులు, mangalagiri అసెంబ్లీ ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, mangalagiri అసెంబ్లీ అభ్యర్థి జంజనం కోటేశ్వరరావు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మంగళగిరిలోని ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జేకేఆర్ మీడియాతో మాట్లాడారు.
నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారాలు, ధన్యవాదం. అయితే mangalagiri నియోజకవర్గ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. వాళ్ళు ఎప్పుడు కూడా మంచి అభ్యర్థుల్ని ఎన్నుకుంటారు, మంచి నాయకుడికే ఓటేస్తారు. అట్లాగే డోర్ టు డోర్ క్యాంపింగ్ ఈరోజు mangalagiri సిటీలో మన పానకాల స్వామి గుడి, అక్కడి నుంచి మన ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర నుంచి ఎన్ఆర్ఐ కాలేజీ వరకు, ఎన్ఆర్ఐ హాస్పిటల్ వరకు, ఇటు తిరిగి మళ్ళీ బైపాస్ వరకు డోర్ టు డోర్ క్యాంపింగ్ చేసుకుని రావటం జరిగింది. ఈ సందర్భంగా అందరూ ఆసక్తిగా ఉన్నారు, ఓట్లు వేయటానికి మాత్రం సిద్ధంగా ఉన్నారు. భారీ మెజారిటీతోటి గెలిపిస్తాము, శాలిడ్గా మీకు ఓట్లు వేస్తాము అని చెప్పి బాగా సంతోషంగా ఉన్నారు. నాకు సంతోషంగా ఉంది. నేను పడిన శ్రమకి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు సీఎం చేయాలని నేను పడే తపనకి వాళ్ళు నాకు చెప్పే విధానాలు చూస్తే అద్భుతంగా అనుకుని అనుకున్నట్టే అవుతుంది అని చెప్పి ఉంది. ఆ తర్వాత కొంతమంది టీడీపీ యువత, పాపం వాళ్ళు యువకులకు తెలియక ఓ పది పదిహేను మంది ఏయో స్కీటింగ్లు చక్రాలు బళ్ళు వేసుకుని వచ్చి కొంచెం గొడవ పెట్టుకోవాలని చూశారు. అయితే వాళ్ళలో ఎవరో ఉన్నారో ఏదో నాకైతే తెలీదు, అది కరెక్ట్ కాదు. మేము రాష్ట్రం అంతా ముప్పై రెండు రోజులు నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు ప్రజా ఎదుగుదల యాత్ర పాదయాత్ర చేసుకొచ్చిన ఎక్కడ చిన్న చీమంత అవాంఛనీయ సంఘటన కూడా ఉండదు. ప్రజలకు అనుకూలంగా పనిచేయాలన్నప్పుడు, ప్రజల కోసం మనం పనిచేసేటప్పుడు కనీసం ట్రాఫిక్ కూడా డిస్టర్బ్ లేకుండా ఒక వన్ సైడు మన కార్యకర్తలు కానీ మన వాళ్ళ నాయకులు కానీ వస్తూ ఉన్నారు. అలాంటి పరిస్థితులు మీరు అట్లాగే వన్ సైడ్ పక్కగా వెళ్తూ ఉండగానే వాళ్ళు క్రాస్ చేసుకొని వచ్చి వాళ్ళు ఎదరుంచుకొని ఏదో చేయాలని చూశారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, రెచ్చ కొట్టొద్దు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అంటే అమాయకులు కాదు. మేము సీఎం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీని సీఎం ఇవ్వాలని పార్టీ స్థాపించింది. అన్ని సామాజిక వర్గాలకి కూడా ఆర్థికంగా ఎదగాలి. నేను ఒకటి రెండు సామాజిక వర్గాలు కాదు, అటువంటి సా పర్సెంట్ వాళ్ళు సంపాదించుకునే విధానం కాదు. ఇప్పటివరకు ముప్పై సంవత్సరాలు సాగింది. రెండు కుటుంబాలు, నలుగురు నాయకులు, నాలుగు పార్టీలు. ఇంక నుంచి అట్ట కాదు, ఆంధ్రప్రదేశ్ అంటే ఒకే పార్టీ.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ అన్ని సామాజిక వర్గాలు దఫలవారీ సీఎం పదవి చేస్తారు. అట్లాగే సంపాదించుకోవటం, ఓసీలో కూడా పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా అవకాశం. ప్రతి రేషన్ కార్డు దాన్ని, తెల్ల రేషన్ కార్డు దాన్ని సొంత భూమి రైతుని చేసి శ్రీగంధ ఎర్రచందనం మొక్కలు నాటించి పది కోట్ల ఆస్తి పనులు చేద్దాం అన్నాం. అట్లాగే డ్వాక్రా గ్రూప్కి వెయ్యి గజాల రాజధానిలో గుంటూరు, mangalagiri, తాడేపల్లి, విజయవాడ గ్రేటర్ అమరావతి చేసి చుట్టూ అర కిలోమీటర్ ఇన్నర్ రింగ్ రోడ్డుకి భూసేకరణ చేసి అన్ని అటు రెండు లైన్లు ఇటు రెండు లైన్లు వేసి ఇన్నర్ రింగ్ రోడ్డు ఆనుకొని ప్రతి గ్రూపుకి వెయ్యి గజాలు, ఎన్ని లక్షల గ్రూపులు ఉంటే రాష్ట్రంలో అన్ని లక్షల ప్లాట్లు ఇద్దామని చెప్పడం జరిగింది. పదే పదే ఇదే చెప్తా ఉన్నా, ఖచ్చితంగా అదే చేద్దాం. ఆర్థికంగా ఎదుగుతారు. నేను నా బినామీలో ఒక వంద మందిని పెట్టుకొని వంద లక్షల కోట్లు సంపాదించుకోవాలని కాదు, నాకు డబ్బులు పదవులు ఏం అవసరం లేదు. ప్రజలు బాగుండాలి, ప్రజలు సంతోషం, ప్రజలు ఆర్థికంగా ఎదగాలి, అదే నా లక్ష్యం. అంతేగాని ఈ దౌర్జన్యాలు చేద్దాము. ఇక్కడ రాజధాని రెండు వేల పద్నాలుగులో పెట్టారు, పూలింగ్ అని ఒక మండలంలో పూలింగ్ కూడా యాభై మండల ప్లాట్లు పడేసి ధ్వంసం చేశారు. అట్లాగే మళ్ళీ రెండు వేల పద్నా పంతొమ్మిదిలో ఇప్పుడు మూడు రాజధాని అన్నారు. అసలు ఎవరి మీద కోపం అండి ఇక్కడ? ఎవరి మీద కోపం? ఇక్కడ ప్రజలంటే అమాయకులు అనుకుంటున్నారా? రెండు వేల అప్పుడు తొంభై ఐదులో ఎన్టీ రామారావు దగ్గర నుంచి పార్టీ లాగేసుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు. అంటే గుంటూరు కృష్ణా జిల్లా వాళ్ళంటే మరీ అంత అమాయకులు అనుకుంటున్నారా? ఇప్పుడు రాజధాని తీసుకొచ్చి పెట్టారు సెంట్రల్ జిల్లా ఓట్ల కోసం. ఇప్పుడు కూడా మన రెండు వేల పద్నాలుగులో, మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ మూడు రాజధానులు. అమాయక ప్రజలు ఉన్నాడు, వాళ్ళ జీవితాలతో ఆడుకుందాం, ఏం చేస్తారు వీళ్ళు, వీళ్ళ అమాయకులు, మేము వచ్చే నామినేషన్ అయితే ఓట్లు వేస్తారు అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ప్రజలంత అమాయకులేం కాదు. మీ ఊరు ఎక్కడా, మీరు ఎక్కడున్నారో ఇక్కడికి వచ్చి నామినేషన్లు వేసి దౌర్జన్యాలు చూస్తున్నారా? ఈ పద్మశాలీలు బీసీలు అమాయకులు ఏం చేస్తారు ఏమంటున్నారా? S C S T B C minorities C M జనం నా మీద కానీ నా జనం మీద కానీ అటాక్ అయిందంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ మీద అటాక్ అయినట్టే. ఏది కూడా సామరస్యంగా ఒక తల్లి బిడ్డలాగా ఉందాం. మేమేదో పినతల్లి బిడ్డలం కాదు. గుంటూరు కృష్ణ ఆంధ్ర వాళ్ళంటే రాయలసీమ వాళ్ళ కింద పినతల్లి బిడ్డలం కాదు అనుకుంటున్నారా మీరు? మేము అసలు తల్లి బిడ్డలం, మేము ఆంధ్ర తల్లి బిడ్డలం. ఆ లెక్క వస్తే మీరే పినతల్లి బిడ్డలు. ఇక్కడికి వచ్చి మా దగ్గర బతుకుతా మా మీద అటాక్ల పద్దాకల మూడు రాజధానుల పేరుతోటి రాజధాని రైతుల మీద దౌర్జన్యాలు, ఆడళ్ళ మీద బూట్కాలతో తన్నీటాలు. అంటే ఎవరు రారు, రాలేరు, రానివ్వనుకుంటున్నారా మీరు? అట్లానే అనుకోవద్దు. ఎప్పుడు కూడా ఒకే రకంగా ఉండదు. రాజకీయాల్లో మార్పులు వస్తాయి. మీ టైం మేము నడిచింది ముప్పై సంవత్సరాల నుంచి, చెప్పాం కదా, ముప్పై సంవత్సరాల నుంచి రెండు కుటుంబాలు, ఇప్పుడు నలుగురు నాయకులు, నాలుగు పార్టీలు. రాసుకోండి కావాలంటే, ఇది వాస్తవం. ఎల్లకాలం ఆటలు సాగో వచ్చారు. ఇక అసలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు టైం వచ్చింది. ఇంకా ఇక్కడ ఈ రాష్ట్రంలో ఈ రాజకీయం చేసే టైం వచ్చింది.
తిన్నారు, తిన్నన్నాళ్ళు తిన్నారు, లక్షల కోట్లు సంపాదించుకున్నారు, ప్రశాంతంగా ఉండండి, రాజకీయం వదిలేసేయండి, ఇక వ్యాపారాలు చేసుకో. ఎందుకంటే ఎన్నో అవకాశాలు ఉన్నాయి. ఆదాని అంబానీ లాగా ఎదిగి కంపెనీలు పెట్టుకొని ఈ రాష్ట్రంలో దాదాపు కోటి కుటుంబాలు పైన ఉండే ఐదు కోట్ల మంది ప్రజలు ఇంటికి రెండు ఉద్యోగాలు ఇవ్వచ్చు. మీరు అందరూ మీరు ఏం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా? ఒక పేద రైతు కుటుంబం నుంచి వచ్చి మిమ్మల్ని ప్రశ్నించే స్థాయికి వచ్చానంటే మీరు చేసిన తప్పులు లెక్కేసుకోండి. తొంభై ఐదు నుంచి ఎన్టీ రామారావు దగ్గర ఈ ఆంధ్ర విజయవాడ మా అన్నగారు ఎన్టీఆర్ దగ్గర సీఎం పదవి లాక్కున్న రోజు నుంచి, మీరు పార్టీ లాక్కున్న రోజు నుంచి ముప్పై సంవత్సరాల నుంచి మీరు లెక్క పెట్టుకోండి రాయలసీమ నాయకులు ఎంత అన్యాయం చేశారో మాకు. ఇదే విధంగా ఇంకా మీరు చేయొద్దు. సంపాదించుకున్నారు ఆదాని అంబానీలాగా మీరు కంపెనీలు పెట్టుకోండి, వాళ్ళలాగా ఎదగండి, ప్రజలకు ఇంటికి రెండు ఉద్యోగాలు ఇవ్వండి. చేయాలనుకుంటే మనసు ఉంటే మార్గం ఉండిద్ది. ఆ రోజు ఇక్కడ వాళ్ళు ఎవరు డెవలప్ కాకూడదు. ఒక వంద ఎకరాలు ఉండోడు ఓ వంద కోట్లు లెక్క అయితే వంద వందల పదివేల కోట్లు అయితే పార్టీ పెడతారు, మా మీద ఎదురు తిరుగుతారు అని మీరు కావాలని పూలింగ్కి వెళ్ళి టైం వేస్ట్ చేసి ఐదేళ్ళు ప్లాట్లు పడేసుకుంటా అడి చేసి ఇటు చేసి మళ్ళీ ఐదేళ్ళు మూడు రాజధానులని మీరు చేసుకున్న ఏమైనా అమాయకులు తెలియదు అనుకుంటున్నారా? నేను హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ చేస్తాను, నా మీద ఎంత అటాక్ చేశారు నాకు తెలియదు అనుకుంటున్నారా? అమాయకంగా ఊరుకు ఊరుకున్నాను అనుకుంటున్నారా? ఒక పేద రైతు కుటుంబం నుంచి వచ్చాడు, రైతు ఏం చేయడు అనుకుంటున్నారా? ఎన్టీ రామారావు గారు కూడా రైతు నుంచే వచ్చాడు, రణరంగం సృష్టించాడు. అప్పుడు ఎనభై మూడులో ఎనభై రెండు చివర పార్టీ పెట్టి ఎనభై మూడు అధికారం వచ్చింది. నేను అప్పుడు ఇంకా పుట్ల, కానీ అప్పుడు సారీ అప్పుడు ఒక ఐదారు సంవత్సరాలు చిన్న పిల్లగాడు నేను. అయితే తర్వాత తర్వాత నాకు ప్రతి విషయం కూడా చెప్తా ఉండేవాళ్ళు మా పెద్దలు, మా నాన్నగారు కానీ మా తాతగారు ఇట్లా ఇట్లా జరిగిందని. తర్వాత నేను చూసుకుంటూ వచ్చేవాడిని. తొంభై నాలుగు నుంచి నాకు ఓటు వచ్చింది. అప్పటి నుంచి నేను ఇక ఓట్లో పాల్గొన్నా, చూస్తా ఉన్నా. మంచి మంచిగా చెప్తాం. ఇప్పుడు వాలంటరీ వ్యవస్థ బాగుంది, అందుకని నేను పర్మిట్ చేస్తానన్న. అట్లాగే ఆనాడు చేసినప్పుడు బాగానే ఉంది జన్మభూమి కార్యక్రమాలని డొంకలై బాగు చేయటం తొంభై ఐదులో సీఎం అయినప్పుడు బాబు గారు. కానీ ఈ తర్వాత తొంభై తర్వాత ఇక రెండు వేల నుంచి మొత్తం రియల్ ఎస్టేట్ రాజకీయమే. ప్రధాన ప్రతిపక్షం వాళ్ళు నలభై పర్సెంట్, అధికార పక్షం వాళ్ళు అరవై పర్సెంట్. వాళ్ళు దోసుకోవటం దాచుకోవటం, ప్రభుత్వం ప్రజల సొమ్ము అంతే దోసుకుంటున్నారు. మళ్ళీ రియల్ ఎస్టేట్ పేర్లతో ఆడ రాజధాని, ఏడ రాజధాని, ఆడ ఎన్ఆర్ రింగ్ రోడ్, ఏడ ఎన్ఆర్ రింగ్ రోడ్, ఆడ అవుటర్ రింగ్ రోడ్, ఏడ అవుటర్ రింగ్ రోడ్డు, ఆ తర్వాత అక్కడ హైటెక్ సిటీ, వాటిలో జాబులు ఏంది, ఎవరికి వస్తున్నాయి, ఇవన్నీ ఏం చేస్తున్నారు? నేను అంటుంది ఏంటంటే వంద ఎకరాలు ఉండడు వంద వందల పదివేల కోట్ల ఆస్తి ఆస్తి అయితే పార్టీ పెట్టడు, కడుపు మండితే గుండె రగిలితే పార్టీ పెడతాడు. ఇప్పుడు నాలాగా అదొక్కసారి ఆలోచించండి. చంద్రబాబు బినామీలు ఎంత ఆగడాలు చేస్తున్నారో.
అది అందరికీ తెలుసు. ఎవరు మాట్లాడలేకపోవచ్చు, మాట్లాడేవాడు ఎవడో ఒకడు వస్తాడు నాలంటాడు. వచ్చా ఎవరు వస్తారు? రారు, రానియం, రాలేరు అనుకుంటున్నారు. చూడండి, రాజకీయ రణరంగం మొదలైంది. ఈ రాజధాని ప్రాంతం mangalagiri నుంచే లక్ష మెజారిటీతోటి ఇక్కడ ప్రజలందరూ గెలిపిపోతున్నారు, భారీ మెజారిటీలతోటి. ఈ రాష్ట్రంలో ఈ రాజధాని హైదరాబాద్ కంటే పెద్ద రాజధాని ఐదు సంవత్సరాలు చేస్తా. ఐదు ఐదు ఈ గవర్నమెంట్ ఐదేళ్ళు, ఆ గవర్నమెంట్ ఐదేళ్ళు, పదేళ్ళు వృధా చేసి పెట్టారు. ఏమీ అభివృద్ధి లేదు. ఐదు సంవత్సరాల్లో కోటి జాబులు ఇవ్వకపోతే నా సొక్క పట్టుకోండి. ఐదు సంవత్సరాల్లో ఈ రాజధానిలో కోటి జనాభా నివాసం ఉండి తీరుతారు, చూసుకోండి కావాలంటే. ఎందుకంటే సింపుల్ లాజిక్. ఆ రోజు పూలింగ్ అనే ఒక సిస్టంలోకి వెళ్లకుండా గుంటూరు, mangalagiri, తాడేపల్లి, విజయవాడ, గ్రేటర్ అమరావతి చేసేసి చుట్టూ అర కిలోమీటర్ ఇన్నర్ రింగ్ రోడ్ తీసుకుంటే ఆనాడు నాలుగు లక్షలు గవర్నమెంట్ వాల్యుయేషన్, రెండున్నర పర్సెంట్ కడితే పది లక్షల ఎకరా తీసుకొని అటు రెండు లైన్లు ఇటు రెండు లైన్లు వేసి మధ్యలో మొత్తం ఎకరా ఎకరా రెండు ఎకరాలు పాట పెట్టి అమ్మితే వాళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఓసీలో ఎవరన్నా పడుకొని అప్పుడు పదివేల కోట్లకి లక్ష ఎకరాలు సేకరణ చేసేవాడు. ఎకరం నాలుగు కోట్ల కాడికి ఐదు కోట్ల కాడికి పలికేది, నాలుగైదు లక్షల కోట్లు డబ్బులు వచ్చాయి. ఈ రాష్ట్రం డెవలప్ అయ్యేది, ఈ రాష్ట్రం ఎన్నో కంపెనీలు పెట్టేవాళ్ళం, ఇంటింటికి జాబ్ వచ్చేది, అందరూ డెవలప్ అయిపోయేవాళ్ళు. ఇలాంటి చిన్న చిన్న లాజిక్లు కూడా మీకు తెలీదా? ప్రపంచ మేధావి అంటే ఎందుకు ప్రపంచ మేధావి? ఎవరిని డెవలప్ చేసుకోవడం ప్రపంచ మేధావి? కొత్త రాష్ట్రం ఏ విధంగా డెవలప్ అయిద్దో ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు అంటే ప్రపంచాన్ని జయించే స్థాయికి ఎదిగిద్ది. అలాంటి ఆలోచనలతో మనం ముందుకు పోవాలి. మనం మంచి చేయాలి అనే ఆలోచనప్పుడు మనకి మంచి జరిగిద్ది, ప్రజలకు మంచి జరిగిద్ది. ఎప్పుడు కుళ్ళు కుట్ర కుతంత్ర రాజకీయాలు చేస్తే అది దేనికి ఉపయోగం లేదన్నమాట. మనకు ఉపయోగపడదు, ప్రజలకు ఉపయోగపడదు. అలాంటి రాజకీయం అవసరమా? ఎన్ని ఎన్ని రకాలు, ఒకటి కాదు రెండు రకాలు, ఎన్ని రకాలంటే మనకి చంద్రబాబు బినామీ అంట, పేరం గ్రూప్ హరిబాబు. నేను హైదరాబాద్లో ఏడు మూడు రాజధానులు అంటే సరే ఏడ లేక హైదరాబాద్ పోయి ఎంచరేస్తే అక్కడ ల్యాండ్ కబ్జా చేపించి ఏరే వాళ్ళ చేత నేను ఆడికి వెళ్తే గొడవలు తీసుకునే పడతారు, ఇంటికి ఆడ ఆఫీస్ మీద క్రౌడీలు పంపిస్తారు, లేకపోతే సైట్లో రానిరు, లేకపోతే ఆ సైట్ మీద పది కోర్టు కేసులు వేస్తారు. ఆ తర్వాత నేను బతిలాడ ఆయన్ని పోయే బాలకృష్ణ గారు, హెచ్ఎండి డైరెక్టర్ బాలకృష్ణ గారు, ఆయన ఈ మధ్య సిబిఐలో కూడా దొరికాడు. ఆయన దగ్గర పోయి, సార్ ప్రజలు నా దగ్గర ప్లాట్లు కొనుక్కున్నారు, అమ్ముకున్నారు సార్, వాళ్ళ నోటికాడ అన్నం పోతుంది సార్, నేను నాకు హెచ్ఎండి లేఅవుట్ రిలీజ్ చేయండి సార్ అన్న. బతిలాడితే ఒక చిన్న లెటర్ తెచ్చుకో, అది తెచ్చుకో, ఇది తెచ్చుకో. మరి నాకైతే తెలియదు ఆ చంద్రబాబు బినామీ పేరం గ్రూప్ హరిబాబు అంటే ఆయన అయితే కోటి రూపాయలు లంచం ఇచ్చాడంట ఆయనకి, ఏది ఎల్పీ నెంబర్ రిలీజ్ కాకుండా ఉండటానికి. ఇంత దౌర్భాగ్యతనం ఏమైనా ఉందా? నాకు ఎల్పీ నెంబర్ రాకుండా ఉండటానికి ఎంతమందికి అన్యాయం జరిగింది.
సొత్త సొత్త ఎల్లకాలం ఉండవు. వెయ్యి గడ్డి పరకలు కలిస్తే ఒక ఏనుగును కట్టేయగలవు. అలాంటి ఆలోచనలతో నేను ముందుకు వస్తా ఉన్నా. ఆస్తి లేకపోవచ్చు, ఆలోచనే పెట్టుబడి, ధైర్యమే సాహసం. ఐదు కోట్ల మంది ప్రజల్ని కోటీశ్వరుని చేసి తీరతా చూడండి కావాలంటే ఈ జేకేఆర్ అంతే. మాట ఇచ్చాడంటే నేను జాబు రావాలంటే బాబు రావాలని మాట తప్పను, రుణమాఫీ చేస్తాను మాట తప్పను, ఇదే రాజధాని అని మాట తప్పను. మాట తెలియదే కేసీఆర్ గారు ఆనాడు రెండు వేల నాలుగు ముందు ఓట్ల కోసం తెలంగాణ ఇస్తానన్నాడు. తెలంగాణ ఈలాయన ఆగిందా తెలంగాణ? ఎప్పుడు కూడా రాజకీయ నాయకుడు మాట ఇస్తే మాట చలాయించుకోవాలి, లేకపోతే అది ఎప్పుడో ఒకసారి జరిగి తీరిద్ది, అది ఆగదేక. అందుకని నేను ప్రజలను కోటీశ్వరం చేయడానికి సిద్ధంగా ఉండా. ఏ విధంగా చేస్తానో చూడండి. ఈజీ ప్రాసెస్ ఇవన్నీ కూడా నేను చెప్పేవి. సంవత్సరానికి ఈ రాష్ట్రంలో రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల కోట్ల బడ్జెట్లో ఒక ఇరవై పర్సెంట్ తీస్తే చాలు, మనం అనుకున్న అన్నీ చేయొచ్చు, ఏటా ఒకటి ఏటా ఒకటి. అందుకోసమే నేనైతే మాత్రం ధైర్యంగా ముందుకు పోతా. నాకు దేవుడు నమ్మకం, దేవుడు ఖచ్చితంగా మన ఆశీర్వదిస్తాడు, ప్రజలు కూడా అట్లాగే ఆశీర్వదిస్తారు. ఏదైనా నేను అందుకనే డైరెక్ట్ ప్రజల దగ్గరికి వెళ్తున్నా. ప్రజల దగ్గరికి అమ్మ నా పరిస్థితి ఇది ఇదని చెప్పి ప్రజల దగ్గర అడిగి ఓట్లు మాట్లాడుతున్నా. వాళ్ళకి ఆసక్తిగా ఉన్నారు. వాళ్ళు ఇచ్చే ఏదో చెప్తారు, చివరిలో ఒకరోజు రెండు రోజుల్లో మార్చేస్తాం, మీకు ఏదో అంత పావులో బేడెత్తాం, వంద యాభై ఇస్తాను, ఆశపడొద్దు. దయచేసి నా కోసం కదమ్మా, మీకోసం, మీ బిడ్డల కోసం, మీ బిడ్డల భవిష్యత్తు కోసం ఓటేసుకోండి. భావితరాల భవిష్యత్తు కోసం ఓటేసుకోండి. మనలాంటి ఈ కొద్ది కొద్దిగా ఒకటి రెండు పర్సెంట్ వాళ్ళు సంపాదించుకునే డబ్బంతా మొత్తం ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరికీ సంపాదించుకునేట్టుగా, అన్ని సామాజిక వర్గాలకి సంపాదించుకునేట్టుగా నేను చేస్తున్న ప్లాను. ఆ ప్లాన్ ప్రకారం మనం ముందుకు వెళ్దాము. వందకి వంద శాతం నేనైతే నా బినామీలకు ఎప్పుడు రూపాయి కూడా పెట్టుబడి పెట్టి నేను చేయనమ్మా, ప్రజల కోసమే పనిచేస్తా. ఓకే. అయితే వాస్తవంగా చెప్పే పరిస్థితులు ఈనాటి యువకులు లేరు. అయితే వాళ్ళు చెప్తారు, అయ్యా జాగ్రత్త, మనం చేసుకోకూడదు, మనం వెళ్ళినా చేస్తారు అని చెప్తారు. కానీ నేను మొన్న కూడా చెప్పాను మీకు, ఈ యాప్ లోన్లు అనేవి ఇచ్చి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలకు మాత్రమే ముందు యాప్ లోన్లు ఇస్తారు. యాప్ లోన్లు ఇచ్చి నాలుగైదు సార్లు కట్టించుకుంటారు. మళ్ళీ మీరు కట్టలేదు, మీరు యాప్ లోన్ తీసుకున్నారని చెప్పి ఇంట్లో చెప్తాను బెదిరిస్తారు. బెదిరించి వాళ్ళని సూసైడ్ చేసుకుంటూ ఉంటారు. ఇలాంటి వాటికి పాల్పడే వాళ్ళు కూడా ప్రధాన ప్రతిపక్ష పార్టీ, అధికార పార్టీలో వాళ్ళ పాత్ర లేకుండా జరుగుతుందా? తీస్తా, నేను వచ్చిన తర్వాత గ్యారంటీకి ఇవన్నీ మళ్ళీ బయట తెస్తాం. అట్లాగే ఇవి కూడా అలాంటివే, పాపం వాళ్ళకి తెలియకుండానే ఏదో ఒక అలవాటు చేస్తారు. చేసి ఈక్నెస్ పట్టుకొని ఆ ఈక్నెస్ మీద కొట్టుకొని వాళ్ళు అలా చేస్తూ ఉన్నారు. అందుకని ఎప్పుడైతే మనలో కూడా ఒక దమ్ము గల నాయకుడు ఉన్నాడు అనుకో, అప్పుడు ఆటోమేటిక్ మార్పు వచ్చేసింది. ఇప్పుడు ఏం చేస్తున్నాం, ఏ నాయకుడు కావాలన్నా వాళ్ళ దగ్గర పోవాలి. మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఏదైనా స్టేషన్ కాడ కంప్లైంట్ ఏమైనా బాగుండి మనం చెప్పండి చేస్తాం, ఓ పదవులు ఇస్తారు ఫవరీరు. వాళ్ళు చెప్పాల్సిందే మళ్ళీ వాళ్ళు చెప్పిన తర్వాత పోయినా మన వాళ్ళు చెప్పారులే పోయినా అంటారు. అప్పుడు దాకా వీళ్ళు ఏం మనకు అవకాశాలు ఇవ్వరు. అందుకనే మనలో కూడా నాయకుడు ఉండి సీఎం కనుక మనం కూడా చేసి మనం ఉన్నాం అనుకో, అప్పుడు ఇలాంటివి పోతాయి.